హలో అండి, అందరికీ నమస్కారం. Happy new year. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన మీ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అది పెట్టలేదు.
అంటే ఈ వీడియో తీసరికి వచ్చేసరికి పెడతారు అడుగు, అందుకని అంటున్నా.
అందరూ బాగుండాలి.
ఓకేనా?
నువ్వు బాగుండయ్యా, నువ్వు బాగుండకు, నువ్వు బాగుంటా.
సో ఈరోజు మా ఇంటికైతే
గెస్ట్లు వచ్చారు.
Not a guest, మా వాళ్ళు వచ్చారు. గెస్ట్ అనేం కాదు, సంగీత గారు, ఇట్లు నాన్న వెంకట్ గారు, మధు గారు, హౌస్ హస్బెండ్ వెంకట్ గారు, మధు గారు,
రెడ్డి గారు
అండ్ అలాగే మాపల్లె వంట అధినేత్రి మన ఉమా గారు వచ్చారు.
కుమారా
వాళ్ళ అబ్బాయి దీవెన్ బాబు వచ్చాడు.
వాళ్ళ అమ్మాయి.
వాళ్ళ అమ్మాయి నా కోడలు దీవెన మమ్మీ వచ్చింది. హాయ్ మా.
హాయ్.
సో మార్నింగ్ నుంచే ఇది లంచ్ అంతా అయిపోయింది. లంచ్ వీడియో మధు దగ్గర ఉంది. ఇది డిన్నర్ టైం అనమాట.
లంచా? లంచ్ అండి, lunch
Morning morning.
మా మార్నింగ్ తిన్నాం కదరా, మధ్యాహ్నం తిన్నాం కదా.
అలాగే సునీత వాళ్ళ హస్బెండ్ చందు కూడా వచ్చారు.
ఎస్, నేను కూడా ఉన్నాను ఇక్కడ.
అంటే ఇది మా ఇల్లు.
సునీత గారు నమస్తే అండి,
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నేను కూడా చెప్తాను,
సార్ మీరు కూడా చెప్తారా సార్? చెప్పండి.
మాకు మైక్ సమర్పించండి.
చెప్పండి.
మా ప్రేక్షకుల దేవుళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
YDTV staff తరపు నుండి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఏమైంది?
అంటే నాకుంది.
ఇంకా
ఏమన్నారు?
హాయ్ అండి.
ఏమన్నా ఒక్కరికి సిగ్గులేదన్నవా?
సింక్ లేదన్నా, సింక్.
సింక్ సింక్
సింకా?
అంటే సిగ్గేమో నేను పక్క
నిన్న కూడా
అయ్యో
నుంచి లేచి వచ్చేసా.
నిన్న
సింక్ సింక్.
నేను
మిక్స్డ్ వెజ్ పకోడీ కూడా ఒకటి
మధు మైక్ దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టుకో, గట్టి మాట్లాడుతున్నాను.
మీకు ఎందుకు నేనేం మాట్లాడను మైక్ ఉన్నప్పుడు.
ఓకే మాట్లాడండి.
మీకు మీ పక్కింటి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అది
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటేనే మనతో గొడవ పడకుండా మనం మంచిగా ఉంటాం.
ఓహో అలా వచ్చావా?
సపోర్ట్ చేశారు.
మా YDTV subscribers అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అంటే మీ YDTV చూసే వాళ్ళకి
మా పల్లె వంట ఛానల్ వాళ్ళకి, మా MDT veg food, MDT non veg food, Deevena channel, Deevena official channel అందరికి కూడా happy new year.
Thank you all.
World లో ఉన్న అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సారీ ఇండియాలో, సారీ మన ఎవరికైతే న్యూ ఇయర్ చేసుకుంటారో వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సబ్స్క్రైబర్స్ కాకపోయినా అందరికీ happy new year.
Okay, thank you so much.
subscribers కాకపోతే మీ ఎందుకు హ్యాపీ న్యూ చెప్తున్నారు?
వాళ్ళు కూడా హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని.
వ్యూవర్స్ కదా చాలా మంది.
ఓకే అండి, ఇప్పుడైతే చికెన్ సాంబారు ఉమా సాంబార్ చేస్తుంది.
సాంబార్ చేసేసుకుంటే చికెన్ చేసేసుకో.
మా ఇంట్లో ఉమా సాంబార్ చేయక దాదాపు
2 years అయిపోయింది.
5, 6, 7 years.
7 years అయిపోయింది ఇంట్లో చేయక దాదాపు అనుకుంటున్నాను అయితే తెలిసి.
దీవెన బాబు పట్ల ఉన్నప్పుడు చేసా.
అవునా?
అప్పుడు
వాడు బయటకు వచ్చాక ఇప్పుడు చేస్తున్నావా?
7 years వచ్చిన తర్వాత చేస్తున్నా.
ఈ వంట చేయడానికి 7 years పడుతుంది అనమాట. ఇప్పుడైతే ఈ సాంబార్ రెసిపీ వచ్చేసి మనకి వెజ్ ఫుడ్లో వైడిటీ వెజ్ ఫుడ్లో ఉంటుందండి, తప్పకుండా చూడండి.
అయితే సాంబార్
అండ్ చికెన్ కర్రీ నేను చేయబోతున్నాను, అది రెగ్యులర్గా చేస్తేది అనుకోండి.
సాంబార్ నువ్వు పెట్టేసి ఉమా ఇటు పెట్టేసి
అంటే బగారా రైస్ అండ్ అలాగే చికెన్ కర్రీ చేయబోతున్నాం. ఆ వంటకం వచ్చేసి మనకి ydtv non veg ఫుడ్లో ఉంటుంది, తప్పకుండా చూసేయండి. అండ్ ఇప్పుడైతే మళ్ళీ భోజనాలు చేసేటప్పుడు వీడియో కంటిన్యూ చేస్తా అండి. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్.
పప్పు ఏది?
యోధా వేసుకునే డ్రెస్ వచ్చేసి మైకా డిజైన్ స్టూడియోస్ అండి, అనంతపూర్ వాళ్ళదనమాట.
దీంట్లో బగారా రైస్ కొంచెం తాలింపు చేస్తే రైస్ ఉడికిపోయింది.
అయితే వాళ్ళదండి, వాళ్ళు మనకి కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసి ఇస్తారు.
అటు చెయ్యి, ఇది వేడవ్వాలిగా.
Long frocks, tops,
తాలింపు వేసేసి దాంట్లో పెట్టేసి
long frocks and అలాగే షార్ట్ ఫ్రాక్స్ కానివ్వండి, టాప్స్ కానివ్వండి, చాలా బాగా ఆన్లైన్లో మనకి వాళ్ళని కాంటాక్ట్ అవుతే ఖచ్చితంగా మనం మీకు కావాల్సినట్టుగా డిజైన్స్ చేసి ఇస్తారు, కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ అలాగే వాళ్ళ దగ్గర రెంటల్ ఫోటోషూట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి వాళ్ళ దగ్గర రెంటల్ కూడా దొరుకుతాయండి. వాళ్ళకి సంబంధించిన నేను యొక్క నెంబరు, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా చాలా బాగున్నాయి. యోధాకి 2 ఫ్రాక్స్ మేము తీసుకున్నాము, ఇది ఒకటి, ఇంకోటేమో నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ తను వేసుకుంటుందంట, అది కూడా చూపిస్తానండి. చాలా చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే, వెరీ కంఫర్టబుల్గా ఉన్నాయి. మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసి ఇస్తారండి. అండ్ అలాగే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా జెన్యున్గా ఇస్తారనమాట. చాలా చాలా బాగున్నాయి. ఓకే అండి, మైకి బొమ్మ. సో ఇప్పుడైతే కూరలు అయితే అయిపోయాయి అన్నమాట. ఇదిగోండి YDTVలో మీరు చూపిస్తాను మీకు నేను. వంటలు వచ్చేసి మనకి నాన్ వెజ్ ఛానల్లో ఉంటుంది, YDTV non వెజ్లో. ఇదిగోండి చికెన్ చేశాను అనమాట. బగారా రైస్ కాంబినేషన్ కోసం చేశాను. ఓకేనండి, చూడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ ఛానల్లో ఉంటుంది, YDTV non veg food అని ఛానల్ ఉంది, ఆ ఛానల్లో ఉంటే చూసేయండి.
ఏంటి బేటా?
అండ్ అలాగే మా సిస్టర్ చేసినటువంటి సాంబార్ అండ్ అలాగే మా సొంత చేసినటువంటి సాంబార్ ఇద్దరు కలిసి చేశారు. ఈ సాంబార్ చూడాలనుకుంటే మీరు వీడియో YDTV veg ఫుడ్లో ఉంటే చూసేయండి. హాయ్ అనాన్, how are you?
Hi, time అవ్వట్లేదు చూడు.
దీవెనాను అను ఒకేలా రెడీ అయ్యారు. ఒకసారి దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి కొంచెం.
ట్విన్నింగ్ చేశారు.
కలర్స్ మారినాయి కదా, బ్లాక్ వైట్.
సో క్యూట్. ఎవరి ఐడియా ఇది? ఇద్దరు ఇట్లా ఎవరి ఐడియా కరెక్ట్ చెప్పండి.
ఎవరికి వాళ్ళే,
అనే
అన్న ఐడియా ఇచ్చిందా?
ఎవరికి వాళ్ళే. నాయుడు
ఇచ్చిన వెంటనే డ్రెస్సెస్ ఎలా దొరికాయి? బాగానే భలే కంఫర్ట్గా దొరికినట్టు.
ఫస్ట్ నేను ఇది వేసుకున్నా, మళ్ళీ తీయరా నేను ఒకటే వేసుకుందామని అంత ఎతికా, బట్టలన్నీ తీసి దొరికింది. దీవెన నాకు వైట్ వద్దు, నేను బ్లాక్ వేసుకుంటాను, బ్లాక్ వచ్చేసి వైట్.
నువ్వు కూడా దొరికినావు బట్టలన్నీ మీ మమ్మీకి దొరికినావు సెల్ఫ్లో బట్టలు.
దొరికి మొత్తం బీకిందేమో.
ఓహో,
Same hair style, same looking, same T shirt.
nice nice nice. Enjoy the party. A
10 12 మాత్రం అవ్వట్లే ఎంత చూసినా.
వీళ్ళు ఇప్పుడు ఎందుకు 12 అయింది?
ఎందుకు అవుతుంది? తిప్పండి వాచ్ని.
మైక్ ఉందా సార్ మీ దగ్గర?
ఉందిగా.
ఓకే.
తిప్పండి అంటారు నా watch.
12. Happy new year.
వీళ్ళు తిన్నాక ముగ్గులేస్తారంటే అప్పుడు చూపిస్తా మళ్ళీ వీడియో మీకు. Happy new year, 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 happy new year. గొంతులు పోయినాయి. Happy new year Yodha.
Happy new year.
అన్నని హ్యాపీ న్యూ ఇయర్. గొంతు పోయాయి.
Happy new year. Happy new year.
Happy new year
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
sister, happy new year.
Happy new year అన్నయ్య.
Uma sister happy new year.
Happy new year.
Sunitha వాళ్ళు ముగ్గు వేశారండి. ఇప్పుడు టైం వచ్చేసి బయట పాటలు వస్తున్నాయా? సౌండ్ వస్తున్నాయి ఇక్కడ. Happy new year. ఇదేంటి ఎట్ట పడతాడు పూసారు? ఇది
అది అననను దీవెన
అనంద్ దీవెన వేసారా?
దిద్దిపోయారు వాళ్ళిద్దరు.
Yodha happy new year.
Thank you.
Thank you. Songs ఏ వస్తున్నాయి ఇక్కడ. సునీత, ఇది నువ్వేం ముక్కు తగ్గద్దు అన్నావు, మరి ఇల్లంతా ముగ్గులు వేసినావు ఎట్టా? ఇది ఒక టాస్కా?
రోడ్డు దారి పెట్టా కొంచెం. ఇట్లా దిద్దామంటే ఎలా దిద్ది వెళ్ళిపోయారు చూడు.
అక్కడ ఎవరు రాశారు మరి హ్యాపీ న్యూ ఇయర్?
యోధ రాస్తున్నాడు.
ఓకే.
మళ్ళీ ఇక్కడ దిద్దాలి యోధ, మొత్తం పోగొట్టారు.
మానలు హర్రర్ సినిమా వేసింది. Happy new year, horror happy new year, horror cinema title లాగా రాసిందండి మానను. అదిగోండి మా సునీత పచ్చ పచ్చ పువ్వు వేసింది. టైం లేదు, రెండు అయ్యాక వీళ్ళ చేతులు ఎటు పోతాయి. అమ్మా ఇదిగోండి ఈ ముగ్గు పూర్తయ్యేంత వరకు నేను ఓపిక ఉండలేస్తాను, వెళ్ళిపోయి పడుకుంటున్నాను. వాళ్ళు ఎప్పుడైనా వేయండి. ఇదేమో మా అన్నను మా దీవెనమ్మ వేశారు, కలర్లు దిద్దారంట. ఇదేమో మా యోధ రాసి 2024. ఓకేనండి, పైన పాటలు వస్తుంది, కాపీరైట్ ఇష్యూ వస్తుంది నాకు డౌట్ ఉంది. ఓకే అండి. అయ్యో పడిపోయిందా? ఇదేం సునీత న్యూ ఇయర్ రోజు ఇలా చేసినావు?
దిష్టి మొత్తం బాయే.